మరి paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా మరి ప్రభు పేరిట అలాగే మన దైవజనులు గారి కుటుంబం తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు చె- తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. మరి దేవుడు సిస్టర్ జీవితంలో చేసిన కార్యమును తన మాటల్లో విందాం.
ప్రైజ్ the lord అందరికీ. అయ్యగారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. నా సాక్ష్యం ఏమిటంటే, నేను త్రీ ఇయర్స్గా జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా. అంటే నేను చిన్న చిన్న జాబ్స్ చేశాను కాల్ సెంటర్స్లో. త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న జాబ్ కోసం ఫైనల్గా నాకు విప్రోలో జాబ్ వచ్చింది. అది నా సాక్ష్యం. నేను ఒకటే జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు అనుకున్నాను చాలా బా అంటే ఎన్నో ఇంటర్వ్యూస్కి నేను అటెండ్ అయ్యాను, కానీ రిజెక్షనే, ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో రిజెక్షనే ఉండేది నాకు. మొన్న అయ్యగారు ఈ మంత్ ఫస్ట్ వీక్లో ప్రొఫెసీ రిలీజ్ చేశారు. ఫస్ట్ వర్షిప్లో త్రీ మెంబర్స్కి జాబ్ వస్తుంది అని చెప్పారు. నేను ఒకటి రిసీవ్ చేసుకున్నా. దేవా నాకు ఒకటి కావాలి, ఒక జాబు ఇప్పుడైనా ఒక నాకు ఇవ్వి అని చెప్పేసి నేను ప్రేయర్ చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్తూ కూడా చాలా బాధతో వెళ్ళాను. ఎట్లా అంటే నా కన్నీళ్ళని నేను వెనక్కి తిప్పేసుకుని ఒకటే అయ్యగారు ఒక మాట చెప్పారు, వడ్డించేవాడు మనవాడే, బంతి చివరున్నా మన వాటా మనకే వస్తుంది అనేసి మనసులో ఇదే అనుకుంటూ వెళ్ళి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. ఫైనల్గా సెలెక్ట్ అయ్యాను. రేపు జాయినింగ్ ఉంది. దేవుడు నా పట్ల ఈ గొప్ప విప్రోలో జాబు ఫైనల్గా నా కల దేవుడు నెరవేర్చాడు. అది అయ్యగారి ప్రార్థన వల్లనే. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
మరి విన్నారు కదండి, త్రీ ఇయర్స్గా తను IT కంపెనీలో జాబ్ చేయాలని వెయిట్ చేస్తూ ఉంది. ఎన్నో ఇంటర్వ్యూస్ అటెండ్ అయింది, కానీ అన్నిట్లో కూడా మరి రిజెక్ట్ అవుతూ వచ్చింది. కానీ ఇలా ఈ మరి దైవజనులు ఒక ప్రాఫెసీ రిలీజ్ చేశారు, త్రీ మంత్స్కి జాబ్స్ రాబోతుంది అని రిలీజ్ చేసినప్పుడు తను ఆ ప్రాఫెసీని రిసీవ్ చేసుకొని ఈసారి ఎలా అయినా నాకు జాబ్ రావాలని తను ప్రేయర్లో ఏకీభవించినప్పుడు అద్భుత రీతిగా తను ఇంటర్వ్యూ ఫేస్ చేసే టైంలో కూడా చాలా భయంతో ఉన్నాను, బాధతో ఉన్నానని చెప్తుంది. కానీ మరి దైవజనులు వాక్యం చెప్తూ ఎంతగానో మనల్ని బలపరుస్తూ ఉంటారు. మరి ఆ వాక్యములను వింటూ తను బలపరచబడుతూ అదే విశ్వాసంతో వెళ్ళినప్పుడు అద్భుత రీతిగా తనకు విప్రోలో జాబ్ వచ్చిందని చెప్తూ ఉంది. మరి ఈ విధంగా ఎంతోమంది జాబ్ లేని వారు సంఘానికి వచ్చినప్పుడు మరి వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు ప్రార్థించినప్పుడు అనేకులు జాబ్స్ పొందుకోవడం జరుగుతుంది. ఇంకా జాబ్స్ లేక బాధపడుతున్నారా? మరి మీరెందుకు సంఘానికి వచ్చి ఇలాంటి ఆశీర్వాదం పొందుకోకూడదు? మరి ప్రేరేపించబడితే మీరు కూడా సంఘానికి రావచ్చు. మరి వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా ఇలాంటి కార్యాలు చేస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్.